భర్త బ్రతికుండగా భర్తని విడిచిపెట్టి వెడతానని ఏ స్త్రీ తన నోటి వెంట అనకూడదు. అమ్మ, ధర్మం ఏమిటో తెలుసా? తండ్రి గారు బతికున్నంత కాలం ఆయన మాట వినడం, ఆయన్ని సేవించడం నాకు ధర్మం. భర్త బ్రతికున్నంత కాలం ఆయన్ని సేవించడం, ఆయన మాట వినడం నీకు ధర్మం. ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా భర్త చెప్పిన మాట వినకుండా భర్తని ధిక్కరించి భర్తని విడిచిపెట్టి బతుకుతానన్న కాంతకి ఏ పుణ్యము దక్కదు. భర్తు శుశ్రూషయా నారి లభతే స్వర్గముత్తమం అపియా నిర్నమన నిర్నమస్కా నిర్నమస్కార నివృత్తా దేవపూజనాత్. ఆమె నమస్కరించకపోయినా, దేవపూజ చెయ్యకపోయినా భర్తని అనుగమించిన స్త్రీ ఎవరుంటుందో ఆమె అన్ని పూజలు చేసినట్టే. శుశ్రూషామేవ కుర్వీత భర్తు ప్రియహితేరత ఏష ధర్మ పురా దృష్టో లోకే వేదే శృత స్మృత. శృతి వేదం చెప్పినా, స్మృతి చెప్పినా, లోకం చెప్పినా, ఋషులు చెప్పినా ఇదే ధర్మం. తండ్రి మాట కొడుకు వినాలి, భర్త మాట భార్య వినాలి.